టీవీ తెలుగు న్యూస్ ఛానల్ కు స్వాగతం విజయనగరం జిల్లా డేకాడ మండల తహసీల్దార్ కార్యాలయంలో లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడిన విఆర్ఓ వివరాల్లోకి వెళ్తే బొడ్డవలస గ్రామానికి చెందిన ఓ రైతు నుండి డబ్బులు డిమాండ్ చేయడంతో ఏసీబీ అధికారులను ఆశ్రయించిన రైతు ఈ క్రమంలో రైతు ఫిర్యాదు మేరకు తహసీల్దార్ కార్యాలయంపై దాడి చేయగా నగదు తీసుకుంటూ ఏసీబీకి చిక్కిన వీఆర్వో వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కిన విఆర్ఓ డేకాడ మండలం తహసీల్దార్ కార్యాలయంలో ఏసీబీ అధికారుల సోదాలు శ్రీనివాసరావు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులకు చిక్కారు బొడ్డవలస గ్రామానికి చెందిన ఓ రైతు వరద నుండి డబ్బులు డిమాండ్ చేయడంతో ఏసీబీ అధికారులను ఆశ్రయించిన రైతు రైతు ఫిర్యాదు మేరకు తహసీల్దార్ కార్యాలయంపై దాడులు చేయగా నగదు తీసుకుంటుండగా ఏసీబీకి చిక్కిన వీఆర్వో తహసీల్దార్ కార్యాలయంలో కొనసాగుతున్న దాడులు మొట్టవలస గ్రామ విఆర్ఓ అయిన వీ శ్రీనివాసరావు ఇతను బీఆర్లో ఆకులపేట గ్రామానికి చెందిన ఒక పేద రైతు అతను తన తండ్రి అప్పల అని ఆయన డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగో తేదీ చనిపోయారు చనిపోయిన పుమ్మట వారికి ఉన్నటువంటి ఇరవై ఎనిమిది సెంట్లు సుమారు సర్వే నెంబర్ నూట అరవై పదహారు వడ్డవలస గ్రామ సచివాలయం పరిధిలో ఉండేటటువంటి భూమి ఏదైతే ఉందో ఆ భూమి తండ్రి చనిపోయిన తర్వాత తన తల్లికి లీగల్గా మ్యూటేషన్ చేయించుకోవాలని చెప్పి ఈ నెల ఏప్రిల్ రెండు మూడు తారీఖులో మ్యూటేషన్ కోసం అప్లికేషన్ పెట్టడం జరిగింది వెంకాడ తహసీల్దార్ గారా ఆ అయితే ఈ బొడ్డవలస గ్రామ గ్రామానికి చెందినటువంటి అలాగే అతనే ఆకులుపేట కూడా అతనే చూస్తున్నాడు సో ఈ బొడ్డవలస గ్రామానికి చెందినటువంటి విఆర్ఓ ఎవరైతే ఉన్నారో వేరు శ్రీనివాసరావు అతను పదిహేను వేల రూపాయలు లంచం ఇస్తేనే కానీ చేయమని చెప్పి పట్టుబట్టడం జరిగింది అతని లేదా అతను కూడా అవుట్సోర్సింగ్ ఎంప్లాయ్ ఎవరైతే ఉన్నారో ఫిర్యాదు త్రీనాథ్ పతివాడు త్రినాథరావు అని చెప్పి అతని కొడుకు చనిపోయిన అప్పల పైడి అనే ఆశానికి తన కొడుకు వీళ్ళు పేదవాళ్ళు పేద రైతులు వీళ్ళ డబ్బులు కూడా లేవు ఇవ్వడానికి తను బతిమాలలో మొదలెట్టాడు అప్పటి నుంచి ససేమిరా అని అప్పటి నుంచి కూడా బిఆర్ఓ చెప్పడం జరుగుతుంది ఇటువంటి పరిస్థితుల్లోని లంచం డబ్బులు ఇస్తేనే చేస్తాను లేదంటే రిజెక్ట్ కొట్టేస్తాను అని మాటిమాటికి బెదిరించసాగాడు విఆర్ఓ అంతటా అతను విసిగు చెంది లంచం డబ్బులు ఇవ్వడం ఇష్టం లేక మా ఏసీబీ వారిని నేను సంప్రదించడం జరిగింది సంప్రదించిన మీద మేము రిపోర్ట్ని తీసుకొని వెరిఫై చేసి ఎంక్వైరీ చేసి ఈ సదరు విఆర్ఓ తర్ పనితీరు కానీ తర్వాత ఇంటిగ్రిటీ కానీ ఏం బాగోలేదని గుర్తించి ఈరోజు ఇమీడియట్గా పదమూడు వేల రూపాయలు లంచం ఏదైతే ఉందో పదమూడు రూపాయలు పదమూడు వేల రూపాయలు పదిహేను వేల నుంచి పదమూడు వేలు తగ్గించాడు అడిగితే బాగా అడిగితే అది కూడా ఇవ్వకపోతే రిజెక్ట్ చేసేస్తాను సో ఆ పదమూడు వేల కోసం ఫోన్ చేయడం విసిగించడం మొదలు పెట్టాడు డబ్బులు ఇవ్వడం ఇష్టం లేక లంచం డబ్బులు ఆ ఏసీబీ వాళ్ళని అప్రోచ్ ఇమీడియట్గా నేను ఈరోజు ఉదయాన్నే ఆ ఎంపికలు కూసినటువంటి కరెన్సీ నోట్లు ఇచ్చి సదీ రైతు ఎవరైతే ఉన్నారో డబ్బులపై చనిపోయిన ఆయన కోరుతూ నినాద కంప్లైంట్ అతన్ని డబ్బులు ఇచ్చి పంపించాము ఆ డబ్బులు తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా విజయనగరం దగ్గర నీలా చెరు అని ఒక ఓనర్ ఉంది అక్కడ రెడ్ హ్యాండెడ్గా డబ్బులు ఇస్తుండగా పట్టుకోవడం జరిగింది అతన్ని మేము అతని తాలూకా అఫీషియల్ డాక్యుమెంట్స్ కూడా సీజ్ చేయడం జరిగింది అతన్ని మేము అరెస్ట్ చేసి రేపు ఏసీబీ కోర్టులో వైజాగ్లో హాజరుపరుస్తాం దర్యాప్తు ఉంది ప్రజలందరికీ కూడా ఎవరుగా ఎటువంటి పరిస్థితుల్లోని ఏ నుంచి అడిగినా ఓపై కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు మొత్తం తాలూకా ఉద్యోగి ఉండేది ప్రజల తాలూకా పనులు చేయడానికి వాళ్ళకి ప్రజల్లో చెప్పినటువంటి పనుల రూపంలో జీతాలు ఇస్తుంది